Hi viewers, welcome to RK real estate. ఇది వచ్చేసరికి పాముల కాలువ అంటారండి. ఇటు వెళ్తే రైట్ సైడ్కి వెళ్తే మాత్రం మైలవరం, గణపవరం, ఇసన్నపేట వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట. కొత్తూరు తాడేపల్లికి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇటు వెళ్తే విజయవాడ సిటీకి పాల ఫ్యాక్టరీ, గొల్లపూడి, మైలురాయి, భవానీపురంకి వెళ్ళే రూటు. ఇటు కొత్తగా వేస్తున్న బైపాస్ కూడా ఇక్కడి నుంచి మనకి 100 మీటర్స్ ఉంటుంది, కనిపించే 100 మీటర్స్ ఉంటుంది అనమాట. అంబాపురం ఊరండి ఇది. ఈ ఎదురు వచ్చేసరికి అంబాపురం ఊరు. ఇది అంబాపురం ఊరు దాటిన తర్వాత నైనవరం. మనం చూసిన పాముల కాలువ కాడ నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్లు అండి. అంబాపురం, నైనవరం చూస్తున్నారు కదండి, నైనవరం ఇది. దీని దగ్గరలోనే ఇదిగోండి రైస్ మిల్లు, గోడాలు. ఇప్పుడిప్పుడే బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అనమాట. ఇది వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్కి బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసరికి గోడాలకి బాగా బాగుంటుంది అనమాట. మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ వదిలేగా రెండో రోడ్డు అనమాట. మెయిన్ రోడ్ నుంచి వదిలేగా రెండో రోడ్డు ఇన్వెస్ట్మెంట్కి బాగా పనిచేస్తుందండి. ఫర్నిచర్ గోడాలకి, బీరువా కంపెనీలకి, రొయ్యల గోడ, ఎండి గోడలు ఉంటాయి కదా, వాటికి, కొరియర్ గోడాలకే కానీ ఏదైనా గోడం వరకు అయితే చాలా బాగుంటుందండి. ఆ ఎదురు కూడా చూస్తున్నారు కదా, అదిగోండి అవి కూడా గోడాలే. ఈ లోపల ఫర్నిచర్స్, ఈ ప్లేవుడ్ కంపెనీ ఉందన్నమాట లోపలిది. ఇది 40 అడుగుల రోడ్డు అండి లోపలికి. దీని గవర్నమెంట్ వాల్యుయేషన్ వచ్చేసరికి ఇక్కడ గజం గవర్నమెంట్ వాల్యుయేషను 5,000, 5,000 అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇదిగోండి ఈ ఫోలు, ఎల్లో ఫోల్ కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి ఆ బ్యాక్ సైడ్ ఫోల్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. వీటి డైమండ్స్ వచ్చేసరికి 70 60, 434 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. దీని ధర వచ్చేసరికి గజం 13,500 చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిఫరెన్స్, బైపాస్కే కానీ సిటీలోకే కానీ బాగుంటుంది. గోడాలకి చూస్తున్నారు కదండి, గోడాలకు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి.